కళాతపస్వి కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన సంగీత ప్రధానమైన సినిమా స్వాతికిరణం. ఒక వ్యక్తి ఈర్ష్య, అసూయలు మరొక వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడానికి ఎలా కారణమయ్యాయి అన్నదే ఈ సినిమా కథాంశం. మాస్టర్ మంజునాథ్, మమ్ముట్టి, రాధిక ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమా పాటలన్నీ జనాదరణ పొందినవే అయినా ఆనతి నీయరా హర అన్న పాట వాణి జయరాం గారికి జాతీయ పురస్కారాన్ని సంపాదించి పెట్టింది. ఈ పాట రచన సీతారాం శాస్త్రి గారు, సంగీతం కెవి మహదేవన్ గారు. ఈ పాటలో కవి శంకరుడిని వివిధ రకాల పేర్లతో స్తుతిస్తాడు. ఒకచోట పశుపతి అంటాడు, మరోచోట సదాశివ అంటాడు, అచలనాథ అంటాడు, జంగమ దేవర అంటాడు, విరూపాక్ష అంటాడు. ఇలా వివిధ నామాలతో శివుడికి నామార్చన చేస్తాడు కవి. ప్రాస కోసం ప్రాకులాడడు. ఆ అక్షరాలు అవే వచ్చి ఒక నేతిలో కూర్చుంటాయి. ప్రాస తనంతట తానే వచ్చి అలరిస్తుంది. అలంకారాలు, ఘనపద సమాసాలు అలవోకగా వచ్చి చేరతాయి. మొదటే పాట జలపాతంలా దూకుతుంది. ఆ తర్వాత ఉవ్వెత్తున సాగుతూ చిన్న చిన్న నదులను కలుపుకుంటూ వెళ్లే మహాగంగా ప్రవాహంలా పరవళ్లు తొక్కుతుంది. యువ సంగీతవేత్త గంగాధరం పదాలతో స్వరాలతో ఆడుకుంటాడు. పక్క వాయిద్యం వారికి సంగీతంపై గల పట్టుకు ముచ్చట పడతాడు. సంగీతాన్ని తన అధీనంలో ఉంచుకున్న ఒక మహా పాండిత్యవేత్తలా ప్రతిభ కనబరుస్తాడు. కచేరీ చేస్తాడు. గురువుగారికి ఏకలవ్య శిష్యుణ్ణి అని చెప్పుకుంటూ గురువును మించిన శిష్యుడిలా హెచ్చు స్థాయి స్వరాలను పలికిస్తూ గురుపత్ని కంట ఆనంద భాష్పాలు రాలేలా చేస్తాడు. గురువుగారు ఈర్ష్యతో ఒక కనుబొమ్మను పైకెత్తినా, కడుపులో అసూయ రగిలిపోతున్నా ఇంకా బాల్యమే వీడని ఆ యువకుడి స్వరధాటికి అప్రయత్నంగా చేతులు కలిపి కరతాళధ్వనులతో అభినందిస్తాడు. సరస్వతీపుత్రుడి హావభావాల్లో వాణీ జయరాం పలికించిన స్వరాలు విన్నవారి జన్మధన్యం. ఈ పాటకు మొదట స్వరగతులను కూర్చారట. అందుకే పాటలో స్వరాలు కొంత ఎక్కువగానే ఉంచేశారు. పాట అందగింపుకు అదే ప్రధాన కారణం. అంత గొప్ప సంగీతవేత్త అసూయ చెందేలాగా పాట కూర్చాలంటే ఈ మాత్రం సంగీత సాహిత్యాలు అవసరమే కదా. పాట సాహిత్యం ఇలా సాగుతుంది.
ఆనతి నీయరా హరా సన్నుతి చేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా ఆనతి నీయరా.
హరా.
సన్నుతి అంటే స్తుతించడానికి, నీ సన్నిధి చేరి సన్నుతి చేయడానికి, నిన్ను నోరారా పదాలతో అర్చించడానికి, కీర్తించడానికి, పొగడడానికి, ప్రశంసించడానికి సమ్మతి కావాలి. నాకు అనుమతి ఇవ్వు దొరా అంటాడు. ఆదిశంకరుడు కావచ్చు, గురువు కావచ్చు, ఆయన సన్నిధి కావాలనే తన మొదట పంక్తిలోనే కనబడుతుంది.
నీయానలేనిదే రచింపజాలునా వేదాల వాణితో విరించి విశ్వనాటకం. నీకైగ కానిదే జగాన సాగునా ఆయోగ మాయతో మురారి దివ్య పాలన. వసుమతిలో ప్రతిక్షణం పశుపతిని అధీనమై, వసుమతిలో ప్రతిక్షణం పశుపతిని అధీనమై కదులునుగా సదా సదా శివ.
నీ అనుమతి ఎందుకంటే వేదాల వాణి సరస్వతీదేవి సహితుడైన విరించి సైతం విశ్వనాటకం. ఈ జగన్నాటకాన్ని, ఈ సృష్టిని రచించడానికి నువ్వు ఆనతి ఇవ్వాల్సిందే కదా. నీ కనుసన్న కానిదే యోగమాయతో కలిసి మురారి ఈ సృష్టిని పరిపాలించగలడా? వేదాల వాణి, విరించి, మాయ, మురారి, ఎంత అలవోకగా ఉంది పదాల అమరిక. పాట మొత్తం అదే పంధాలో సాగుతుంది. నీ ఆధీనంలోనే కదా శివ విశ్వం మొత్తం సాగుతుంది.
అచలనాథ అర్చింతునురా ఆనతి నీయరా, జంగమ దేవర సేవలు గొనరా మంగళదాయక దీగని లిడర సాష్టాంగముగ ఖండము తీతురా ఆనతి నీయరా.
అనుమతి నీవు అచలనాథ నిన్ను అర్చించడానికి. అచలనాథ అని ఎందుకన్నాడు కవి? చలనము లేనిది, అచలమైనది పర్వతం, కైలాస శిఖరం. కైలాస శిఖరంపై కొలువైయున్నాడు శంకరుడు కాబట్టి ఆ పర్వతానికి నాథుడయ్యాడు.
శంకర వెంకింతకురా వంక జాబిలిని దడను ముడుచుకొని విసపు నాగులను కంక నెత్తుకొని నిలకడ నెరుగని గంగ నేలియే వంకలేని నా వంక నొక్క కడగంటి చూపుబడ నీయవేమిని కింకరునిక సేవించుకొందురా ఆనతి నీయరా.
ఈ చరణములో కవి నిందాస్తుతి ప్రక్రియను అనుసరించారు. వినడానికి నిందలాగానే ఉంటుంది, కానీ అంతర్లీనంగా స్తుతి కనబడుతుంది. నిందాస్తుతిని సమర్థంగా నిర్వహించాలంటే కవికి మంచి చమత్కారం ఉండాలి. నిందాస్తుతికి ఉదాహరణ శ్రీనాథ కవి రాసిన ఈ పద్యం. ఒకసారి శ్రీనాథ కవికి మంచినీళ్లు కావలసి వచ్చి తన ఇష్టదైవాన్ని ఇలా దబాయించాడట. సిరిగలవానికి చెల్లును తరుణులు పదయారు వేలు తగ పెండ్లాడన్ తిరిపమునకిద్దరాండ్ర పరమేశ గంగ విడుము పార్వతి చాలున్ అని. సీతారామశాస్త్రి గారి నిందాస్తుతిని ఎలా పరిపూర్ణం చేశాడో చూడండి. శంకర, నేను చేసే సేవ పట్ల నీకు అనుమానం వద్దు. జాబిల్లి అది కూడా వంక, పూర్ణబింబం కూడా కాదు. ఆ నెలవంకను జడలో ముడుచుకున్నావు. ఆభరణాలుగా ధరించిన నాగులేమో విషపురుగులు, నెత్తిన పెట్టుకున్న గంగేమో ఏమాత్రం నిలకడలేనిదాయే. ఎన్ని వంకలున్నా ఎందరికో నీ సన్నిధి ప్రసాదించావే. ఏ ఒక్క వంక లేని నా వంక ఒక్క కడగంటి చూపైనా పడనీయవేమి తండ్రి? నీ దాసానుదాసునిగా ఉండి సేవించుకుంటాను కదా.
చిత్ర చిత్ర వీక్ష విరూపాక్ష నీ కృపా వీక్షణ అపేక్షిత ప్రతీక్షలు పేక్ష చేయక పరీక్ష చేయక రక్ష రక్షయను ప్రార్థన వినరా ఆనతి నీయరా.
రక్ష రక్షించడానికి, ధర శిక్ష, ఈ భూమిపైన వారిని శిక్షించడానికి. దీక్ష పూనినటువంటి వాడివే, దక్షత కలిగిన సమర్థుడివి ఓ విరూపాక్ష. ఇక్కడ కవి విరూపాక్ష అనే పదం ప్రత్యేకించి వాడారు. రూపము లేని మూడో కన్ను కలిగిన వాడు విరూపాక్షుడు. మూడో కన్ను వలనే సర్వం పరీక్ష చేయడానికి, పాలించడానికి వీలవుతుంది. నీ దయగల చూపు నాపై ఎప్పుడెప్పుడు పడుతుందా అని నిరీక్షిస్తున్న నన్ను ఏమాత్రం ఉపేక్ష చెయ్యక రక్షించు శివ. అర్థం చెప్పుకోవడం కోసం నిరీక్షణ అన్న పదం వాడుకోగలమే కాని ప్రతీక్ష అన్నది అదే అర్థంలో వాడగల అత్యుత్తమమైన పదం, మరింత భావ గాంభీర్యం కలది. ఈ పంక్తులలో క్ష అనే హల్లు పునరావృతమైంది. ఇక్కడ కవి ఉచ్చానుప్రాసాలంకారాన్ని కూడా ఉపయోగించారు. ఈ పాటలో నటన, కూర్పు, సంగీతం, పాఠం అన్నీ కలిసి వెరసి కాలానికి తట్టుకుని అజరామరమైన పాట. సాహిత్యం చదవడం కంటే వినడంలో ఈ పాట అందం ద్విగుణీకృతమవుతుంది.